భారతీయ జనతా పార్టీ నలభై ఐదు వసంతాలు పూర్తి చేసుకొని నలభై ఆరో వసంతంలోకి అడుగుపెడుతున్న శుభ సందర్భంలో నేటి కార్యక్రమానికి విచ్చేసినటువంటి పార్టీ కార్యకర్తలకు, బూత్ అధ్యక్షులకు, మాజీ అధ్యక్షులు, మాజీ ప్రధాన కార్యదర్శులు, మాజీ మోర్చాల అధ్యక్షులు, అలాగే పార్టీ పదాధికారులకు విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున కోట్పల్లి బీజేపీ స్వాగతం పలుకుతుంది. అలాగే ఈ కార్యక్రమానికి అడిగిన వెంటనే సమయం ఇచ్చినటువంటి జిల్లా అధ్యక్షులు రాజశేఖర రెడ్డి గారికి కూడా మన కోట్పల్లి మండల బీజేపీ కుటుంబ సభ్యుల తరఫున మరొక్కసారి స్వాగతం పలుకుతూ, నేడు ఒకటే చెప్పాలనుకుంటున్నాం ప్రజల్లోకి, ఇవాళ ప్రతి ఇంటికి బియ్యం ఎవరు పెడుతున్నారు? ఎవరు ఇస్తున్నారు? మోడీ ఇస్తున్నాడు. ఈరోజు ప్రతి గ్రామంలో రోడ్లు నడుస్తున్నాయి, పనులు ఎవరు ఇస్తున్నారు? రోడ్లు ఎవరి పనులు నడుస్తున్నాయి? ఎన్ఆర్జీఎస్ అంటే కేంద్ర ఉపాధి హామీ పథకం ద్వారా రోడ్లు నడుస్తున్నాయి. అంటే అవి ఎవరు ఇస్తున్నారు? మోడీ ఇస్తున్నాడు. ఇవాళ రైతు బ్యాంకుల లోన్ తీసుకుంటే ఒకప్పుడు లక్ష రూపాయల లోన్ తీసుకుంటే పదిహేను వేల దాకా వడ్డీ అవుతుండే, ఇవాళ మూడు నాలుగు వేల వడ్డీనే వస్తుంది. దాన్ని ఎవరు వడ్డీ భరిస్తున్నారు? మోడీ గారు భరిస్తున్నారు. ఇవాళ ప్రతి ఊర్లో సీసీ రోడ్లు కానీ, ఉపాధి హామీ పథకం కానీ, ఇవాళ ప్రతి పథకము కేంద్రంలో ఉన్నటువంటి narendra modi గారి పథకం ద్వారానే వస్తుంది. కాబట్టి అదేవిధంగా కాంగ్రెస్ గత సంవత్సరం జరిగిన ఎలక్షన్ లోపల బూటకపు హామీలు నా ఆరు గ్యారంటీలు అని చెప్పేసి నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చిండ్రు. దాంట్లోనే కేవలం ఒక రెండు మూడు పథకాలు ప్రజాకర్షక పథకాలు చేసేసి రుణమాఫీ పేరుతోటి ఇలా మా ఫ్రెండ్ ఇట్లా నిజమైన రైతులకు చిన్న చిన్న కారణాలు చెప్పేసి రుణమాఫీ చేయకుండా ఉంచిండ్రు. కాబట్టి రుణమాఫీ కేవలం నలభై శాతం మందికే జరిగింది. ఏకపక్షంగా ఐదు లక్షల వాళ్ళకు కూడా రెండు లక్షల రుణమాఫీ చేస్తామంటని చెప్పేసిండ్రు. కానీ రెండు లక్షల రుణమాఫీ చేయలేరు. రెండు లక్షల లోపల వాళ్ళకు కూడా వందలో నలభై మంది రైతులకే చేసిండ్రు. అది కూడా ఉన్నోళ్లకు, డబ్బున్నోళ్ళకి, వ్యవసాయం చేయనోళ్ళకి చేసిండ్రు. నిజంగా చెమట తీసి మట్టిలో మట్టి పిసుకునే రైతన్నకు నిజంగా రుణమాఫీ జరగలేదు. కాబట్టి రైతన్నకు ప్రతి ఒక్క రైతన్నకు రుణమాఫీ అయ్యే వరకు మేము రాష్ట్ర పార్టీ, జిల్లా పార్టీ ఆధ్వర్యం లోపల మాఫీ అయ్యే వరకు మీ సహకారం మాకు కావాలి సార్. తప్పకుండా ప్రతి ఒక్క రైతుకు మాఫీ అయ్యేటట్టుగా మీ సహకారం చేతోటి మాఫీ అయ్యేటట్టుగా కూడా కృషి చేద్దాము. అలాగే పెన్షన్లకు చాలాసార్లు ఏం చెప్పినానంటే మేము ఇంత పెన్షన్ చేస్తాం, అంత పెన్షన్ అని చెప్పిండ్రు. నిరుద్యోగ భృతి చెప్పిండ్రు, ఇలా ఎన్నో మనకు మహిళలకు స్కూటీలు చెప్పిండ్రు, ఇలా ఎన్నో స్కీములు చెప్పిండ్రు. ఖబర్దార్ కాంగ్రెస్ నాయకులారా, కాంగ్రెస్ ప్రభుత్వానికి ఒకటే చెప్తున్నాము, మీరు వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల లోపల మీరేమన్నారు, నెల రోజుల లోపల వంద రోజుల లోపల మొత్తం హామీలు తీసుకొస్తామన్నారు. వంద కాదు నాలుగు వందల రోజులు అవుతుంది. మీరు ఎలక్షన్లు పెట్టే వరకు ఐదు వందల రోజులు అవుతుంది. ప్రతి హామీ నెరవేర్చి మీరు గ్రామాల్లోకి ఓటు అడగడానికి రావాలి. అప్పటి వరకు ఓటు అడగడానికి కూడా మీకు హక్కు లేదు అని చెప్పేసి చెప్తున్నాను. కాబట్టి ఇవాళ ఇంకా చెప్తూ పోతే సమస్యలు చాలా ఉన్నాయి. ఈ సమస్యల పైన మనం అందరం పోరాటం చేయాలి. ఈ పోరాటం లోపల ప్రతి ఒక్కరి కార్యకర్త సహకారంతో ముందుకు తీసుకెళ్దాం. భారతీయ జనతా పార్టీ అభివృద్ధికి వచ్చే ఎన్నికల లోపల డబల్ ఇంజన్ సర్కార్ వచ్చేటట్టుగా మనందరం కృషి చేద్దామంటని చెప్పేసి నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు ధన్యవాదాలు చెప్తున్నాను. భారత్ మాతా కీ.